మీరు ఎప్పుడు అలా ఊపుతూనే ఉంటారా?
అలవాటండి నాకు.
అవును, అదే అర్థమైపోయింది.
మరి ఏం చేస్తా, ఉన్నది ఒకటే చెయ్యి.
ఏంటి మైకే కదా చెయ్యా? ఆ చెయ్యి కూడా ఉంది కదా, ఈ చెయ్యి పైకి ఆ మైక్ ఈ చేతిలో.
ఈ చెయ్యి మైక్ మీద ఉంది కదా, ఇదే ఖాళీగా ఉంది, అందుకే ఊపుతా ఉంటా.
బాబోయ్ ఆపండి.
ఇగో పండు మాస్టర్ గారి కోసం నా కోసం వచ్చిన వాళ్ళందరూ, ఆడవాళ్ళ కోసం కాదు, మా ఇద్దరి కోసం వచ్చిన వాళ్ళందరూ ఓ అన్నాడు గట్టిగా. అక్క
Hello, excuse me, excuse me, wait wait wait. ఆడవాళ్ళ కోసం అంటే నేను, ఝాన్సీ అండ్ రోజా గారు, మా డార్లింగ్, మా అందరి కోసం వచ్చిన వాళ్ళు ఒక్కసారి ఓ వేసుకోండి గట్టిగా.
ఇగో అలా ఆడేమన్నా తెలుసా, ఇంక సొల్లు వెనక్కి వెళ్ళి అంటున్నాడు.
చూసారా? ఏమన్నాడు?
అదే ఆపి వచ్చు కదా, ఎందుకు పేడైపోతావు?
ఆపేయచ్చు కదా.
తెల్లవారు నుంచి సాయంత్రం వారి వరకు ఎస్ చెప్పేది మగోళ్ళే, మా ఆడవాళ్ళు ఎప్పుడు మంచోళ్ళు.
అవును, కానీ ఒక మాట చెప్పనా, ఆడవాళ్ళకి ఎప్పుడు నిజాలు చెప్తే మగాళ్ళు నమ్మరు, ఇలా సొల్లు చెప్పిన మగాళ్ళకి ఎక్కువ పడిపోతుంటారు.
అవును, చెప్పండి.
ఏ నేను చెప్పింది నిజమైతే ఓ అనండి ఒకసారి గట్టిగా.
రే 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 ఓవర్ ఓవర్.
ఏది ఝాన్సీకి సపోర్ట్ చేసే అమ్మాయిలు ఒకసారి చేతులు ఎత్తండి. వెళ్ళి గిన్నెలు కనుక్కోండి, వెళ్ళి ఇంటికి వెళ్ళి గిన్నెలు కడగండి.
365 రోజులు ఏ మాత్రం అలసిపోకుండా అలా కష్టపడతారు కాబట్టి ఆడవాళ్ళు.
ఏంటి అంత అలసిపో, 360 రోజులు అలసిపోతారు
దొంగ మగవాడు అది కాదు ఇలారా.
చెప్పు.
365 రోజులు పనులు చేస్తూ చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అత్త మామ అమ్మ నాన్న భేదం లేకుండా కష్టపడే ఏకైక వ్యక్తి ఎవరైనా ఉంటే ఆడవాళ్ళు. ఒకసారి ఓ వేసుకోండి లేడీస్. చూసారా? హలో, ఏంటి
అమ్మా చిల్లరుంటాయండి, చిల్లరుంటాయండి,
నిజమే,
చిల్లరుంటాయండి, చిల్లరండి అమ్మా, అమ్మా వేయండి ప్లీజ్.
మగమాట పడకండి, నోట్లున్న కూడా ఇవ్వండి
అమ్మా తమ్ముడు రూపాయి ఎవరు, రూపాయి రా, ఇట్లా రూపాయి అమ్మా తీసుకురా.
10 రూపాయలు.
ఏది మీ
బాగా పని చేస్తున్నారంట కదా, టిప్పేస్తారట.
చూసావా, నువ్వు మాట్లాడిన దానికి రూపాయి కూడా రాలేదు. అదే మేము మాట్లాడుకుంటానికి గట్టిగా వేసుకుంటారు జనాలు. చూసావా అది?
నోటికి అన్నం తింటున్నారా బిర్యానీ తింటున్నారా?
ఈవెన్
ఏ అంత పెద్ద మాట్లాడుకు, చికెన్ బిర్యానీ తింటాం మేము.
ఏడు తింటున్నారా మీరంతా? మరి చూసారా, ఆడవాళ్ళు లేకపోతే వీళ్ళు ఒక అడుగు ముందుకెళ్ళారు, జీవితంలో బతకలేరు. కానీ ఆడవాళ్ళు తిడుతూనే ఉంటారు మీ మొఖాలు.
మరి మగాళ్ళు లేకపోతే మీ ఆడవాళ్ళు ఏం చేస్తారు? మీకు మీరే బట్టలు ఉతుక్కోవడం, గిన్నెలు కడుక్కోవడం.
Yes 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 yes, ఇది పక్కా, ఇది పక్కా.
Very good. అబ్బాయిలు అమ్మాయిల కోసం చప్పట్లు కొట్టండి గట్టిగా.
ఒకటి జీవిత సత్యం చెప్తాను, నాకు ఏకీభవించిన వాళ్ళు మాత్రం ఓ అనండి, నాకు ఏకీభవించిన వాళ్ళు ఓ అనండి. ఆడది లేకపోతే మగవాడు బ్రతకలేడేమో కానీ మగవాడు లేకపోయినా ఆడది బ్రతకగలదు. ఒకసారి ఓ వేసుకోండి. ఎస్.
పిల్లల కోసం బ్రతకాలి మరి తప్పదు.
ఎంత పెద్ద మాట అన్నాక మీరు మౌనంగా ఉండకూడదు, వేయండి.
అయితే బతకాలి. ఒక ఏమన్నావు?
ఆడవాళ్ళు లేకపోతే మగవాళ్ళు బ్రతకలేరు, మగవాళ్ళు లేకపోయినా ఆడవాళ్ళు బ్రతకగలరు.
కానీ మగవాళ్ళు లేకపోయినా ఆడవాళ్ళు బ్రతుకుతున్నారు అన్నాం కదా, ఆ ఆడదానికి ఒకే ఒక మగాడు కలిపితే మీరు ఆగలేరు.
ఎస్.
అన్నారు?
తోడు కోసం. అంతేనా? కరువులో ఉంటారు వీళ్ళు, మంచోళ్ళు కాదు వీళ్ళు.
మాస్టర్ గారు ఏంటండి మీరు?
మరి నన్ను ఎందుకన్నావు?
అది మాస్టర్ గారు నేను రియల్ గా జరుగుతున్నది చెప్తున్నాను.
మగజాతను ఎందుకన్నావు? మేము అదే చెప్తున్నాం, 2022నే.
అంటే మగోళ్ళు టపా కట్టేసిన ఆడవాళ్ళు బ్రతకగలరు, కానీ ఆడవాళ్ళు టపా కట్టేస్తే మగోళ్ళు ఎక్కువ కాలం బ్రతకలేరు అని చెప్పాను.
ఏంటి మాస్టర్ మీరు?
జీవిత సత్యం కాదు చెప్పండి.
బాబాయ్, కానీ ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ ప్రశాంతంగా బ్రతకాలమ్మా. ఎవరు టపా కట్టొద్దు.
ఆగు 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 ఆగు, ఒక నిమిషం ఉండు.
ఏంటి?
ఏ ఆగు అమ్మ అమ్మ అమ్మ, లేగు లేగు.
ఆగాను.
ఝాన్సీ నువ్వేదో చెప్పేవని పడుకుని పోతుంది ఈవిడ.
రావద్దు రావద్దు.
అమ్మ లే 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 అమ్మ లే లే లే, ఈవెంట్ అవుతుంది, లేగు లేగు. ఝాన్సీ చెప్పింది విన్నావా?
హలో పండు గారు,
పడు,
మేము మిమ్మల్ని అటు నుంచి అటే తీసుకెళ్ళిపెట్టట్టున్నారు.
ఏంటండి ఇది?
లాగండి లాగండి, కిందకి వెళ్తే నాకే వేసేస్తున్నారు వాళ్ళు. చూసావా, ఆవిడ్ని లేపాను వెళ్ళి.
ఈరోజు నిజంగా ఇంతమంది కలయికకి సహకరించినటువంటి మన అయ్యప్ప స్వామి దేవాలయ కమిటీ మెంబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. Thank you all.
Thank you so much.